మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
అంటే దేవుడికి మనం ఎక్కడికి గుడికి వెళ్ళినా, మన ఇంట్లో కూడా ఏదైనా పండగలప్పుడు కొబ్బరికాయ కొట్టడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అసలు కొబ్బరికాయనే ఎందుకు కొట్టాలి? కొబ్బరికాయని కొట్టడం వల్ల ఏంటి లాభాలు అనేవి?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఎన్నో కాయలు ఉన్నప్పటికీ మనకు ఆనవాయితీగా శాస్త్రంలో చెప్పబడింది టెంకాయ. దాన్ని కొబ్బరికాయ అంటామమ్మా. కొబ్బరికాయ భౌతికమైన అర్థం ఏమిటంటే, భౌతికంగా దాన్ని చూస్తే మనకు, అంటే భౌతికంగా అంటే కనపడేది, పైన పీచుగా ఉంటుంది. ఆ పీచుని తో కలిపి దాన్ని కొబ్బరికాయ అంటాం. ఆ పీచు తీసిన తర్వాత టెంకె ఉంటుంది, అది గట్టిగా ఉంటుంది. పీచు అయితే మామూలుగా ఉంటుంది, తీయగలుగుతాం. టెంకెను తీయలేం, దాన్ని కొట్టి పగలగొట్టే తీయాలి. ఈ టెంకే ఒకటైతే ఇంకా దాన్ని కొట్టిన తర్వాత దాంట్లో నుంచి ఏమొస్తాయమ్మా? నీళ్ళు నీళ్ళు వస్తాయి.
నీళ్ళు వస్తాయి.
ఇంకా దాన్ని ఓపెన్ చేస్తే తెల్ల కలర్ వస్తుంది. కొబ్బరి తెల్లగా ఉంటుంది కదా.
కొబ్బరి తెల్లగా ఉంటుంది.
వీటికి ముందే మన పూర్వీకులు, మన మహర్షులు ముందే ఆలోచించి దీనికి ఒక విధి విధానాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని పూజలో ఇటువంటి కార్యక్రమాన్ని పెట్టారు. ఇది కొబ్బరికాయ భౌతికమైన అర్థం ఏమిటంటే, అన్ని కాయల్లోకెల్లా ఇది శ్రీఫలం అంటారు, లక్ష్మీ ఫలం. ఇది కొట్టడం వలన మీ కోరికలు నెరవేరుతాయి ఒకటి. ఇంకొకటి ఏంటంటే, భౌతికంగా ఇప్పుడు నేను చెప్పినట్టుగా భౌతికమైంది ఇది మనకు కనపడుతుంది. అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే దీనికి ఏ విధమైన అర్థం అంటే, ఇది మనకు పైన ఉండే టెంకంతా మన శరీరంతో సమానం. పైన ఉండే ఆ బూరు ఏదైతే ఉందో నార ఈ శరీరంతో ఉన్నది. అది టెంక అనే వరకల్లా మన మనస్సు. మన మనస్సు కోరికల వలయం కదా, మన మనస్సు చికాగ్గా ఉంటుంది. ఆ మనస్సులో ఉండే అహంకారం, అహంకారం బలియ్యాలంటే ఎక్కడ బలియాలి? అది దేవుడి దగ్గర బలియాలి. అంటే అది గట్టిగా ఉంటుంది. ఈ శరీరం అయితే మెత్తగా ఉంటుంది, కానీ శరీరంలో ఉండే మనస్సు ఏదైతే ఉందో అది చాలా కఠినమైనది. అటువంటి కఠినముకు రూపమే ఆ టెంక. దాన్ని పగలగొట్టడం అంటే దేవుడి ముందల అహంకారాన్ని పగలగొడితే ఏమొస్తుంది అని అంటే ఆనందం అని నీళ్ళు వస్తాయి. ఆ తెల్లది ఏంటంటే ఆత్మ. ఈ శరీరము, మనస్సు, ఆత్మ. ఆత్మలో ఎప్పుడైతే ఆత్మను ఎప్పుడైతే మీరు ఆధ్యాత్మికంగా ధ్యానము జపము ద్వారా ఎప్పుడైతే ఏకాగ్రత మనస్సును ఏకాంతము చేసి ఆత్మలో ఎప్పుడైతే మనము లయమైతామో అప్పుడు ఆనందానుభూతిని పొందుతాం. ఆ ఆనందానుభూతిని పొందడానికి ఆనందానుభూతి, ఆ అనుభూతిని ఎవ్వరికీ ఇంకొకరితో చెప్పలేని పరిస్థితి. ఈ మనస్సు ఎప్పుడైతే ఉద్వేగానికి ఆ యొక్క ఆత్మలో లయమైనప్పుడు ఎప్పుడైతే ఆనందాన్ని పొందుతుందో ఆ ఆనందమే నీళ్ళు అన్నమాట.
ఈ కొబ్బరికాయను కొట్టడం వలన, ఇది ఎందుకు కొట్టాలి, అందరం కొడుతూ ఉన్నాం, ఆ టెంక తింటున్నాం. కొబ్బరి ఆరోగ్యానికి కూడా చాలా బలం, నీళ్ళు కూడా చాలా బలం. దాంట్లో ఉండే బలాన్ని వీళ్ళకి భౌతికంగా అందజేయాలని ఎప్పుడైనా ఈ ప్రశ్న రాకపోతుందా మన వాళ్ళకి? మన హిందూ ధర్మంలో మన మునులు, మన మహర్షులు దీన్ని ముందే ఆలోచించి కొబ్బరికాయ కొట్టడం అలవాటు చేశారు. భౌతికంగా కొబ్బరికాయ కొడుతున్నా మన కోరికలు తీరుతూ ఉన్నాయి. నా కోరిక కోరితే 101 కొబ్బరికాయ కొడితే మా కోరిక తీరుతుందని వెళ్ళి తిరుపతికో లేదంటే యాదగిరిగుట్టనో మనకుండే క్షేత్రాలకు వెళ్తూ ఉంటాం. మన కోరిక నెరవేరగానే అన్ని కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం. ఈ కొబ్బరికాయ కొట్టి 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 ఎప్పటికైనా ప్రశ్న రాకపోతుందా మీ లెక్క అని మీరు మంచి ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్నకు సమాధానంగా ఈ కొబ్బరికాయ మన వ్యూవర్స్ కానీ ఇటువంటి వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. ఈ కొబ్బరికాయ కొట్టడం వలన కోరికలు, భౌతికమైన కోరికలు నెరవేరకుండా వారికి ప్రశ్నార్థకం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నిజమైన భక్తుడు అనుకోవాలి. ఆ భక్తుడికి అంతర్ముఖంగా, అంటే భౌతికంగా కళ్ళతో చూసేవి కాకుండా అంతర్ముఖంగా వెళ్ళి మనస్సు ద్వారా ఆత్మను చేరుకోవటం కోసమే ఈ యొక్క ఏర్పాటును మన వాళ్ళు చేశారనమాట. ఆ ఆత్మను ఎప్పుడైతే మనం చేరుకుంటామో అప్పుడు ఆనందానుభూతి పొందుతాం. అది ఎలాగా మనం భౌతికంగా మనకు తెలియాలంటే మనం తిరుపతి వెళ్తామమ్మా. తిరుపతి వెళ్ళినప్పుడు ఎంతో కష్టపడి ఎన్నో రోజులుగా దాన్ని ప్లాన్ చేసుకొని, దానికి డబ్బును సమకూర్చుకొని, సమయాన్ని సమకూర్చుకొని, ఇక్కడి నుంచి ట్రైన్ ఎక్కి, అక్కడి నుంచి దిగి, తిరుపతిలో దిగి, తిరుమలకు పైన వెక్కి, తర్వాత గుండు చేయించుకొని, తర్వాత అక్కడి నుంచి లోపలికి వెళ్ళి దర్శనానికి స్నానం చేసుకొని, దర్శనానికి వెళ్ళి లైన్లో నిలబడి, అన్ని బారికేట్లలో నిలబడి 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 మనం ఎన్నో రోజుల నుంచి ఈ యొక్క ప్రయత్నాన్ని చేస్తూ చేస్తూ అక్కడికి పోయేసరికి, ముందుకు పోయేసరికి దగ్గర దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి కళ్ళు మూస్తాం. ఆ కళ్ళు మూసి ఆ ఒక్క క్షణంలో ఆయన చూస్తాం. కళ్ళు ఆటోమేటిక్గా ఎంత తెలిసినప్పటికీ అక్కడికి వెళ్ళి కళ్ళు మూయటం వలన ఆ స్వామి ఆనంద రూపాన్ని, అందుకే దాని ఆనంద నిలయం అంటారు తిరుపతిని. ఆ ఆనంద స్వామిని ఆనందానుభూతి పొందుతాం, ఒక క్షణమే పొందుతాం. ఆనందానికి రాను, ఇంత కష్టం ఉంది మళ్ళీ రాననుకుంటాం, మళ్ళీ తిరుపతి వెళ్తూ ఉంటాం. ఇట్లా ఆ ఆనందానుభూతి ఆ ఒక్క క్షణంలో ఏదైతే పొందుతామో అదే అంతర్ముఖంగా మనం ఉన్న చోటనే ఉండి ఒక రూపాయి ఖర్చు లేకుండా మనస్సు ద్వారా ఆత్మను చేరుకొని ఆత్మలో ఎప్పుడైతే లయమైతామో అప్పుడు ఆనందానుభూతిని పొందుతామని చెప్పడానికి ఈ కొబ్బరికాయను ఆధ్యాత్మికంగా నిగూఢంగా మన వాళ్ళు దీన్ని పెట్టారనమాట. అందుకే పూజలలో కొబ్బరికాయనే ప్రధానంగా వాడటం. మీకు కలశానికి కూడా పూర్ణ కలశానికి కొబ్బరికాయనే పెడతారు. అంటే అది శ్రీఫలం అన్నమాట. అటువంటి దానికి అందుకే 3 రంధ్రాలు ఉంటాయి. శివుడి స్వరూపం, ఆ ముగ్గురు స్వరూపం ఉంటుంది ఆ కొబ్బరికాయకి. అటువంటి కొబ్బరికాయ మనకి గుమ్మానికి పూజ చేసిన తర్వాత, వాస్తు పూజ చేసిన తర్వాత ఆ కొబ్బరికాయను ఇంటి లోపల కడతారు. ఎటువంటి దోషాలున్నా తొలగిపోయి లక్ష్మీ కటాక్షం ఉండాలని అటువంటిది. ఇంతకు పూర్వం కొబ్బరికాయకు మనకి త్రేతాయుగానికి పూర్వం అంటే కృతయుగం ముందు మనకి ఫోటోలు కానీ దేవుళ్ళకి సంబంధించిన విగ్రహాలు కానీ లేవు.
త్రేతాయుగం నుంచే స్టార్ట్ అయినాయి అనమాట. రామావతారం నుంచి మనకు విగ్రహాలు స్టార్ట్ అయినాయి. అంతకుముందు విగ్రహారాధన లేదు. లేనప్పుడు ఏం చేశారు మరి దేవుడి పూజ చేయాలంటే కలశంలోనికే ఆవాహన చేసేవారు. ఆ కలశము చెంబు, రాగి చెంబు కానీ, అప్పట్లో బంగారం చెంబు, వెండి చెంబు, తర్వాత రాగి చెంబు. ఎక్కువగా రాగి చెంబునే వాడతారు. రాగిలో కరెంట్ ఉత్పాదన ఎక్కువగా ఉంటుంది కనుక రాగి చెంబును వాడి దాని మీద కలశం మీద మనకు కొబ్బరికాయను పెట్టి దాంట్లో మామిడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టి దాని మీద ఒక రవికను పెట్టి, రవిక గుడ్డను పెట్టి ఇట్లా కొసిగా ఉండేటంటే, అంటే భగవంతుడు పైనే ఉన్నాడు చేరుకోవాలని చెప్పడానికి ఆ కలశంలోకే సకల దేవతలను ఆవాహన చేసి ఆ యొక్క శ్రీఫలం ఉన్న కలశాన్ని పెట్టి దాంట్లోకి ఆవాహన చేసి ఆ స్వామి ఏ దేవతనైతే మనం ఉపాసన చేద్దామనుకుంటున్నామో, ఏ దేవతకైతే పూజ చేయాలనుకుంటున్నామో ఆ దేవతను అందులోకి ప్రవేశపెట్టి ప్రాణప్రతిష్ఠ చేసి పూజ చేసుకోవటం అలవాటుగా ఉండేది. దాని తర్వాత త్రేతాయుగం నాటికి వచ్చేసరికి ఆ కలశాన్ని కాస్త విగ్రహ రూపంలో మార్చారు. తర్వాత ఇప్పుడు మనకు ఫోటోలు అందుబాటులో ఉన్నాయి. ఒక 60-70 సంవత్సరాల నుంచి ఫోటోలు అందుబాటులో ఉన్నాయి. అంతకుముందు ఫోటోలు లేవు కనుక, అంటే చిత్రపటాలు లేవు కనుక ఈ కలశంలోకి ఆవాహన చేశారు. అటువంటి గొప్పనైనదే ఈ టెంకాయ. టెంకాయ యొక్క గొప్పతనం ఇదనమ్మా.
చాలా అద్భుతంగా చెప్పారు గురువు గారు. మాకు తెలియని విషయాన్ని కూడా చెప్పారు మీరు.
సంతోషం.
చాలా thanks.